పార్లమెంటులో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ Andhra Pradesh కు గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రానికి భారీ సాయం ప్రకటించారు. అమరావతి రాజధానితో పాటు పోలవరం, ఇతర ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. Andhra Pradesh ను వెనుకబడిన జార్ఖండ్తో సమానంగా ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తామని నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు. దీంతో చాలా కాలం తర్వాత కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యం దక్కినట్లయింది. ఇక ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల సాయం అందించాలని నిర్ణయించినట్లుగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ మొత్తాన్ని వివిధ ఆర్థిక సంస్థల నుంచి సేకరించాలని నిర్ణయించామన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి తీరుతామని ప్రకటించారు. ఇక దేశ ఆహార భద్రతకు పోలవరం ప్రాజెక్టు కీలకమన్నారు. అలాగే రాష్ట్రానికి, రైతులకు జీవనాడి అన్నారు. అటు రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలపైన కూడా ఫోకస్ పెట్టినట్లుగా నిర్మలా తెలిపారు. ఇందులో భాగంగా రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాపై దృష్టి సారిస్తామన్నారు. అలాగే రాష్ట్రంలో పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి కూడా సాయం ప్రకటిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇందులో భాగంగా విశాఖ, చెన్నై, బెంగళూరు, ఓర్వకల్లు కారిడార్కు ప్రోత్సాహం అందిస్తామన్నారు. రాష్ట్రంలో నీళ్లు, విద్యుత్, రోడ్ల అభివృద్ధికి సాయం అందిస్తామన్నారు. మరోవైపు ఏపీ సహా తూర్పు ప్రాంతాల అభివృద్ధి చేపడతామని నిర్మల బడ్జెట్లో తెలిపారు. తద్వారా విభజన తర్వాత నష్టపోయిన ఏపీకి తగినంత ప్రయోజనం చేకూరబోతుందని నిర్మలా సీతారామన్ ప్రకటించారు.